నేను పోతుంది మళ్ళీ. వాళ్ళు ముగ్గురు ఒకసారికి వస్తారా? వేరే వేరే వాళ్ళు అయితే
ఇవి 3 కిలోలు.
అవు కదా మరి, అధ్వారం మనుషులు. ఏముందో కత్తి ఏముందో నెత్తి అన్నట్టు ఉంటారు. స్కూల్ మాత్రం కరెక్ట్ కావాలి.
పోకాలు ఇయ్యకపోతారు.
మీ మామగా అందుకే తన్నాలి మామ.
అది మొట్టమొదటి.
మొత్తం పడుతుందా?
పెద్దగా తరిస్తే
చిన్నగా.
పావు కిలోనే కదా మొత్తం వచ్చి.
అంతే, పావు కిలో వచ్చింది.
ఉప్పు.
ఏమో ఊగుతుంది ఊగుతుంది.
నేను పోయిద్దా చుట్టుముట్టు అంత తిప్పాలని చెయ్యి చూస్తాను. చుట్టుపోతుంది అంటే
కాంచననే.
అమ్మా.
నా దగ్గరికి ఎందుకు వస్తారు? అందరి దగ్గరికి పోండి. సన్న ఈగలు నా దగ్గరికి వచ్చి నన్ను సతాయిస్తుంది.
అందరితో వస్తుంది పట్టు.
ఏ అందరి దగ్గర పోండి. నీకు దాంట్లో కావాలా? ఆగుబెట్ట ఆగుబెట్ట, ఒక్క నిమిషం. నా అమ్మమ్మకి పెద్ద ముద్ద పెడదామంటే
కొంచెం కొంచెం
కొంచెం కొంచెం పెట్టక్క, కొంచెం కొంచెం పెట్టు.
ఆగురా అమ్మా, ఆగుబెట్ట ఒక్క నిమిషం ఆగు.
అమ్మమ్మ ముద్ద.
ఉప్పు ఎక్కువైందే విజయ అంటుంది.
ఏం కాదు.
ఉప్పు ఎక్కువ అనిపిస్తుంది, కొంచెం చేదు అనిపిస్తుంది.
ఇంకా విజయ్, నువ్వు ఊరాలి కదా విజయ.
చేదు ఉంటుంది, ఏం కాదు.
అవన్నీ
మక్కొద్దు ఇయ్యలు.
బేటా.
అయినా కూడా మనం లాస్ట్ టైం ఎట్లుండే అక్క, తింటే మంచిగానే ఉండే, ఇట్లా ఏం లేకుండే.
నీకు దేంట్లో వేయాలమ్మా?
లాస్ట్ టైం తిన్నప్పుడు తింటేనే మంచిగా అనిపించింది కానీ
జ్యోతి దా.
ఈ అక్క ఇది నిర్పొడి, యాది నిర్పొడి బాగున్నది ఇది.
బాగా కదా.
తర్వాత చేదు ఉంటుంది.
యబ్బా.
దా బేటా, నీకు ఇంత నుంచి నోట్లో పెట్టాలనే కదా నువ్వు అంటుందా?
ఒకటే కాదు, చేతులనే అన్నాడు.
చేతులు అన్నవా? అన్నవా?
నోట్లోనే.
నోట్లోనే అన్నారు ఇంత నుంచి వాడు. పట్రా, ఎందుకు యాక్టింగ్ చేస్తావు మళ్ళా? పెడతా అన్నా కదా నేను. ఏ విజయ, నువ్వు వస్తున్నావా?
చట్నీ డబ్బాలు ఉన్నాయేమో అని ఇంకా ఇదే వస్తాయి.
ఏం లేవే, ఒక్కడ పోయినలే.
దా దా.
గిన్నెలు లేదులే, మాది అయిపోయి గిన్నె.
సరే, ఇక్కడ గిన్నెలు పెట్టేసి దా స్వాతి. హాయ్ హలో నమస్తే, welcome back to my channel Smiley Banu vlogs. Friends అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులైందండి ఈ మధ్య లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయడానికైతే నాకు అసలు టైమే లేదు. కాకపోతే ఇంకా ఖచ్చితంగా పోస్ట్ చేయాలి కాబట్టి ఈరోజైతే మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాము. ఈరోజు మేమైతే మామిడికాయ పచ్చడి పెడుతున్నాం అనమాట. మామిడికాయ నిల్వ పచ్చడి అందరం ఫ్రెండ్స్లో అందరం కలిసి కూర్చొని పచ్చడి పెట్టుకుందామని చెప్పేసి మార్కెట్కి అయితే వచ్చినామండి. ఇదిగోండి మామిడికాయలు చూసేసేయండి. ఎన్ని రకాలు ఉన్నాయంటే ఒకటి చిన్నవి, ఒకటి పెద్దవి, ఒకటి లావు, చాలా రకాల మామిడికాయలు ఉన్నాయి. కానీ ఎన్ని రకాల మామిడికాయలు ఉన్నా కానీ మనం పుల్లగున్న మామిడికాయలు తీసుకోవాలి పచ్చడికి. కాబట్టి మొత్తానికైతే నేను ఒక 3 kgs, Swathi 3 kgs, Vijaya 3 kgs, సుగుణక్క 3 kgs, తర్వాత స్వాతి వాళ్ళ రిలేషన్లో ఒక అమ్మాయి ఉంది లలిత అని, వాళ్ళు 2 కేజెస్, మొత్తం ఒక 14 కేజెస్ దాకా మేమైతే పచ్చడి అయితే పెట్టేసినాం అనమాట. మొత్తానికి నీట్గా కడిగిచ్చేసి అక్కడే తుడిపిచ్చేసి ముక్కలు కొట్టామన్నమాట. మాకు కేజీ మామిడికాయలు వచ్చేసి 40 రూపాయలు పడ్డాయండి. మరి మీ ఊర్లో ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. ఇంకా అక్కడే మామిడికాయలన్నీ తూకం చేపించి మంచిగా కడిగిపిచ్చి అక్కడే వాళ్ళే కొడతామంటే ఇంకా అక్కడే మామిడికాయలు ముక్కలు కొట్టించేసినాం. అయితే మామిడికాయలేమో కిలో 40 రూపాయలు, వాళ్ళు కట్ చేసి ఇచ్చినందుకు 20 రూపీస్ లాగా తీసుకున్నారు. ఇంకా మేము బల్క్లో తీసుకున్నాం కాబట్టి మాకు 15 రూపీస్ లాగా తీసుకున్నారు కేజీకి. మొత్తానికైతే ఇక్కడ మామిడికాయ ముక్కలు అవన్నీ కూడా కొట్టించుకున్న తర్వాత పక్కనే కిరాణం షాప్ ఉంటుంది. మనము ఎక్కువ ఏమంటారు ప్రెజర్ పెట్టుకోకుండా మనకు ఇన్ని కేజీల మామిడికాయలకి ఏమేమి కావాలనేది కూడా మొత్తం కూడా వాళ్ళ కిరాణం షాప్లో వాళ్ళే కట్టి ఇచ్చేస్తారండి. మొత్తానికైతే మేము తీసేసుకున్న తర్వాత ముక్కలు కూడా కొట్టించేసిన తర్వాత మళ్ళీ స్వాతికి ఒక 2 కేజెస్ కావాలంటే మళ్ళీ ఒక 2 కేజెస్ అయితే ఇక్కడ తీసి మళ్ళీ కడిగి బుట్టిలో అయితే వేస్తుంది. వాళ్ళు తుడిచి మళ్ళీ ముక్కలు అయితే కొడుతున్నారు. అయితే మేమైతే ఇక్కడ స్వాతి ముక్కలు కట్ చేసే లోపల, కట్ చేయించుకునే లోపల మేమైతే షాప్కి వెళ్ళి మాకు కావాల్సినటువంటి మసాలాలు అంటే కారము, ఉప్పు, మెంతులు, జీలకర్ర, ఆవాలు అవన్నీ కూడా తీసేసుకుంటున్నామండి. నేనైతే పచ్చడికి ఖచ్చితంగా 3 మ్యాంగో పికిలే మిర్చినే వాడతానన్నమాట. ఏ పచ్చడి పెట్టినా మాత్రం నేను మాత్రం 3 మ్యాంగో పికిల్స్కి ఖచ్చితంగా 3 మ్యాంగో కారం పొడి వాడతాను, వేరే ఏది వాడను. నాకైతే ఇది బాగా నచ్చిందండి. ఈ పచ్చడి ఇప్పుడు నేను 5 కేజీలు పెడుతున్నానంటే వాళ్ళ 5 కేజీలకి ఎంత అయితే పడుతుందో అంత మెజర్మెంట్స్ చూసి మరీ మనకు కట్టి ఇచ్చేస్తున్నారు. ఇంకా మొత్తానికి అన్నీ తీసుకొని మళ్ళీ ఆటోలో ఎక్కి ఇంటికైతే బయలుదేరుతున్నామండి. ఇక్కడ విజయ అంటే స్వాతి వాళ్ళ చిన్న ఆడపిల్ల జ్యోతి అనమాట. మొత్తానికి మేము ఆటోలో వచ్చి మళ్ళీ ఆటోలోనే తీసుకొని వెళ్ళిపోతున్నాం. ఇదంతా కూడా మా ఊరు అనమాట, వనపర్తి పాలిటెక్నికల్ కాలేజ్ అనమాట. ఇక్కడ నుంచి మేమైతే ఇంటికి వెళ్తున్నాము. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కరి బాండీ పెట్టేసి ఆయిల్ అయితే హీట్ చేసుకొని ఫస్ట్ అయితే తాలింపు పెట్టుకోవాలి కదండి, ఎందుకంటే నూనె చల్లగా కావాలి కాబట్టి. ఇక్కడ మేము అందరం కలిసి కూర్చొని మామిడికాయలు అయితే తుడుస్తూ ఉన్నాము. మొత్తానికి నేను ఒక 3 కేజెస్, స్వాతి ఒక 3 కేజెస్ 6, విజయ్ ఒక 3 9, తర్వాత సుగుణక్క ఒక 3 కేజెస్ 9 ఒక 12, తర్వాత లలిత ఒక 2 కేజెస్, మొత్తం 14 కేజెస్కి సంబంధించిన అంటే 5 మందిని పెడుతున్నాం కాబట్టి 5 బాండీల నూనె కాగబెట్టేసి అయితే చల్లగా చేస్తున్నామండి. ఇప్పుడు మనకు మసాలాల కోసం అన్నీ కూడా ఫ్రై చేసి పెట్టేసుకున్నాము. ఇక్కడ చూడండి ఈగలు ఏమైనా వస్తాయేమో అని చెప్పేసి ఇట్లా బట్ట కూడా కట్టేసినాం మేము. సుగుణక్క అయితే నవ్వుతుంది, తనేమో స్వాతి వాళ్ళ అత్తమ్మ అనమాట. ఇక్కడ స్వాతి ఏమో మిక్సీ మొత్తం పడుతుంది, అదే జీలకర్ర మెంతులు మిక్సీ పడుతుంది. ఇక్కడ నేను కూర్చొని ఇంకా మొత్తం ఒక్కొక్కరిది ఒక్కొక్కరిది అయితే మెజర్మెంట్స్ సహాయం అంటే మనకు ఓన్గా తెలియదండి, సుగుణక్క సహాయం తీసుకొని మొత్తం అయితే ఈ విధంగా వాళ్ళు చెప్పినట్టు నేను కలుపుతున్నాను అనమాట. ఈసారి మొత్తం నా స్వహస్తాలతో నేను మామిడికాయ పచ్చడి అయితే పెట్టిన. మొత్తం 14 కేజీలు పెట్టినానండి. చెయ్యి మాత్రం మండిపోయింది. చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా ఇట్లా అందరం కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ మామిడికాయ పచ్చడి పెట్టుకుంటూ అసలు చాలా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తామండి. కాకపోతే ఈ మధ్య కొంచెం మా ఎంజాయ్మెంట్కి కొంచెం గ్యాప్ అయితే వచ్చింది. అంటే అందరూ హాలిడేస్కి ఊర్లోకి వెళ్ళడము, తర్వాత కొంచెం వేరే వేరే పనులు ఉండడం వల్ల అందరం గ్యాదర్ కాలేకపోయినాం. ఈ మామిడికాయ పచ్చడి రూపంలో అయితే అందరం అయితే గ్యాదర్ అయినాం. దీంట్లో ఖైరూన్ అయితే మిస్ అయిపోయిందనమాట. విజయ్ కూడా కొంచెం మిస్ అయిపోయింది, తను బయటికి వెళ్ళిందనమాట. తను అందుకోసమని తను కూడా రాలేకపోయింది. తర్వాత అందరూ వచ్చారండి, ఖైరూన్ తప్ప విజయ, తర్వాత జ్యోతి, అందరు చాలామంది వచ్చేసినాం అనమాట. మేము అనుకున్న మా దోస్తులు అందరూ వచ్చేసారు, ఓన్లీ ఖైరూన్ మాత్రం మిస్ అయిపోయింది. మేమైతే చాలా మిస్ అయినాం ఖైరూన్ని. తను పెట్టుకోనని చెప్పింది అనమాట. కనీసం పెట్టుకోకపోతే పెట్టుకోకపోయినా రావచ్చు కదా అని చెప్పి కూడా అడిగామన్నమాట. రాలేని లెక్క అన్నది. ఇంకా మేమైతే మామిడికాయ పచ్చడి పెట్టడం అయితే స్టార్ట్ చేసినామండి. ఒక్కొక్కరిది ఒక్కొక్కరిది అయితే కలుపుతున్నాను అనమాట. ఇక్కడ ఫస్ట్ విజయ్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ మామిడికాయలు అయితే మంచిగా తుడుచుకుని ఈ బొగానీలో అయితే వేసుకున్నామండి. 3 kgs మామిడికాయలకి అక్కడ మీకు కనిపిస్తున్నటువంటి గ్లాస్తో, అంటే మాకు ఆల్రెడీ ఆవు పిండి మాకు వాళ్ళు మిక్సీ చేసి ఇచ్చారనమాట. అది ఆ గ్లాస్తో ఒకటి అయ్యింది, ఒక గ్లాస్ అయ్యింది, అది వేసేసుకున్నాము. తర్వాత జీలకర్ర, తర్వాత మెంతులు కూడా మిక్సీకి పట్టుకున్నాం అనమాట. ఆ పొడి కూడా వేసేసుకున్నాము. తర్వాత పచ్చి వెల్లుల్లి కూడా వేసామండి. తర్వాత 3 గ్లాసుల కారము, 1.5 గ్లాసు ఉప్పు అయితే వేసుకొని మంచిగా అయితే మిక్స్ అయ్యేదాకా, అంటే ముక్కకి బాగా పట్టేదాకా బాగా కలిపానమాట. కానీ చేతులు మాత్రం చాలా నొప్పులు వేసినాయండి నాకైతే. ఎందుకంటే ఇంత క్వాంటిటీలో నేను ఎప్పుడూ పెట్టలేదన్నమాట. ఫస్ట్ టైం నా చేత చేపిచ్చిర్రు. అంటే నేను కూడా నేర్చుకోవాలి కదండి, ఎప్పుడు ఒకరిపైన డిపెండ్ కాకూడదు. మనం తొందరలో మనమే ఓన్గా చేసుకోవాలి అనే ఉద్దేశంతో నేనైతే స్టార్ట్ చేసిన. మొత్తానికైతే ఈ విధంగా ఒక్కొక్కరిది ఒక్కొక్కరిది మొత్తం 5 మందివి నేనే చేశాను. పెట్టినప్పుడల్లా వాళ్ళకందరికీ ఉప్పు చూడమని చెప్పి చెప్తున్నాను. తర్వాత సుగుణక్క ఉండి ఇట్లా మొక్కి పెట్టు అని అంటుంది. నా ఇష్టదైవాన్ని మొక్కుకొని నేనైతే ఇట్లా ఎవరిది వాళ్ళకి చట్నీ అయితే కలిపేసి ఎవరి బకెట్లు, ఎవరి డబ్బాలు, ఎవరి జాడీలలో వాళ్ళకైతే మొత్తానికి పెట్టేసాను. చూడండి, ఇక్కడ మామిడికాయ ముక్కలు తీసుకొని దాంట్లోకి వెల్లుల్లి రెబ్బలు వేసేసాను. తర్వాత ఒక పెద్ద గ్లాస్కి, అంటే ఒక మాకు మెజర్మెంట్ కోసం ఒక గ్లాస్ తీసుకున్నాం. ఆ గ్లాస్తో ఆవు పిండి, అదే గ్లాస్తో 1.5 గ్లాసు ఉప్పు, తర్వాత జీలకర్ర, మెంతుల పొడి, తర్వాత కారం 3 గ్లాసులు, అదే గ్లాస్తో 3 గ్లాసుల కారం వేసి మనము కాగబెట్టుకున్నటువంటి నూనె దాంట్లో తాలింపు గింజలు, అదే అండి జీలకర్ర, తర్వాత ఆవాలు, వెల్లుల్లి మొత్తం కాగబెట్టుకున్న నూనె చల్లగా అయిన తర్వాత మొత్తం వేసుకొని బాగా కలుపుకొని మంచిగా అసలు చాలా చాలా బాగా పెట్టానండి ఈసారి అయితే. మరి ఎలా ఉంటుందో 3 డేస్ తర్వాత తీద్దామని. ఇంకా 3 డేస్ అంటే మాకు అమావాస్య వస్తుంది కాబట్టి ఇంకా ఆ రోజు అయితే అసలు మేము పచ్చడి ముట్టుకోము. నెక్స్ట్ డే అంటే గురువారం రోజు ఖచ్చితంగా తీసి కలపాలన్నమాట. అందరం అదే రోజు కలిపి ఉప్పు కారం అన్నీ సరిపోయినైతే చూసుకొని, ఒకవేళ ఆయిల్ తక్కువ అనిపిస్తే కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేస్తాము. ఆయిల్ ఏం తక్కువ లేదు, అంత పర్ఫెక్ట్గా సరిపోయిందంటే మాత్రం ఇంకా ఏది కూడా యాడ్ చేయమండి. మొత్తానికైతే ఇక్కడ నా ప్యాకెట్ అంటే నాది ఇక్కడ లాస్ట్లో నా మామిడికాయలు 3 kgs ఉన్నాయి కదా, ఆ ముక్కలకి లాస్ట్లో నేను పెట్టుకున్నాను అనమాట. పక్కన ఆ జాడి వచ్చేసి సుగుణక్కది. ఇక్కడ మొత్తం అయితే కలిపేసుకున్నామండి. బాగా కలిపిన తర్వాత బాండిలో ఆయిల్ కూడా పోసేసుకొని చూసారా, అందరి కారం ఒకలాగుంది, నేను తీసుకొచ్చుకున్న 3 మ్యాంగో కారం ఒకలాగుంది. ఎందుకంటే వాళ్ళందరూ మిరపకాయలు తెచ్చి తొడిమలు తీసి ఎండబెట్టి కొట్టించుకొచ్చి పెట్టినారు. నేనేమో ఇన్స్టెంట్ 3 మ్యాంగో కారం అనమాట. అందుకోసమే కలర్ చాలా ఎక్కువ అనిపిస్తుంది. కారం తక్కువ ఉంటుంది కానీ కలర్ మాత్రం చాలా బ్రైట్గా కనిపిస్తుంది. మీరేం టెన్షన్ పడకండి, కారం అయితే ఎక్కువ ఏమీ లేదు, మంచిగా కుదురుతుంది. అసలు మామిడికాయ పచ్చళ్ళకి కానీ ఏ పచ్చడికైనా కానీ కారం అయితే మా ఇంట్లో ఫస్ట్ నుంచి 3 మ్యాంగో కారమే యూజ్ చేస్తుండ్రి. కాబట్టి ఇప్పుడు కూడా నేను అదే కారం అయితే యూజ్ చేసిన. మొత్తానికి అందరి పచ్చళ్ళు అయిపోయినాయి. ఇంకా తమ్నేల్ కోసం ఒక ఫోటో తీయంటే ఫోటో నేను గిన్నె పట్టుకొని ఉన్నా, స్వాతి నన్ను సతాయిస్తుంది, నాకేమో చేతులు గుంజుతున్నాయి. అప్పటికి 14 kgs పచ్చడి అంటే మాటలా అండి చెప్పండి. నాకైతే అసలు నిజంగా కలిపి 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 గూడలు పడిపోయినాయి అనమాట. మనకు కూడా నేర్చుకుందామని మొత్తానికైతే నేను కూడా మామిడికాయ పచ్చడి పెట్టడం అయితే నేర్చుకున్నానండి. వితౌట్ సపోర్ట్ నేను ఈసారి ఖచ్చితంగా అయితే మామిడికాయ పచ్చడి పెడతాను. ఇక్కడ చూడండి అందరూ, విజయ, తర్వాత జ్యోతి, స్వాతి వాళ్ళ అత్తమ్మ, సుగుణక్క, నేను, లలిత అందరం అయితే ఇక్కడే ఉన్నామన్నమాట. ఇంకా ఎవరి పచ్చళ్ళు అందరికి ఇచ్చాను. ఒకసారి ఉప్పు చూడండి అనగానే ఇంక అందరూ అయితే ఉప్పు చేసి సరిపోయిందన్నారు. అయితే కొంచెం సుగుణక్క కొంచెం కారం తక్కువ పడినట్టుంది అంటే, మా ఇంట్లో ఎట్లా కారం తక్కువనే తింటారండి, అంత స్పైసీగా తినరు కాబట్టి సరిపోతుంది అక్క అన్న. కొంచెం సాల్ట్ అయితే తక్కువ అయిందంటే ఇంకా సాల్ట్ అయితే వేసుకున్నామండి. మొత్తానికైతే ఇంకా అదే బొగానీలో రైస్ వేడి వేడి రైస్ వేసుకొని మనము అందరికీ కలిపి ఒక్కొక్క ముద్ద ప్రసాదం లాగా తింటే ఎంత కమ్మగా ఉంటుంది కదండి. దీంట్లో నెయ్యి వేసుకొని, అయితే ఆ రోజు నెయ్యి అవైలబుల్లో లేదు, ఎవరింట్లో నెయ్యి లేదు, అందుకోసం అని చెప్పేసి ఇంకా అదే విధంగా అందరికీ కలిపి అందరికీ ఫస్ట్ సుగుణక్కకు పెట్టానమాట. సుగుణక్కకు పెట్టిన తర్వాత అందరికీ కూడా మామిడికాయ ముక్కతో పాటు అన్నం కూడా కలిపి పెట్టాను. చూడండి పిల్లలైతే నాకు ఫస్ట్ నాకు ఫస్ట్ అని కూర్చున్నారు. మొత్తానికైతే ఇక్కడ విజయ వాళ్ళ పిల్లలు ఇద్దరు, తర్వాత జ్యోతి వాళ్ళ పిల్లలు ఇద్దరు ఉన్నారనమాట. మా పిల్లలందరూ స్కూల్కి వెళ్ళిపోయారు, వాళ్ళైతే స్కూల్ నుంచి ఇంకా రాలేదనమాట. ఇంకా అందరికీ కూడా పెట్టేసిన. ఇక్కడ బ్లూ కలర్ శారీ కట్టుకుందేమో స్వాతి వాళ్ళ అత్తమ్మ అనమాట. రెడ్ కలర్ జాకెట్ వేసుకుని సుగుణక్క అండి. అన్నం ముద్దలు పెడుతుంది అయితే బాను, మీకు తెలిసిందే కదా. మొత్తానికైతే ఈరోజు వ్లాగ్ అయితే ఇదే ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికైతే 14 కేజీల మామిడికాయ నిల్వ పచ్చడి పెట్టేసరికి నాకైతే చాలా చాలా టైర్డ్ అయిపోయినా. ఎందుకంటే ఆ రోజు మార్నింగ్ నుంచి మామిడికాయ పచ్చడి అయిపోయిన తర్వాత కూడా ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇన్ని గిన్నెలు పడితే ఆ గిన్నెలన్నీ కడుక్కొని, ఇల్లు నీట్గా పెట్టుకొని, మళ్ళీ స్నానం చేసి మళ్ళీ వంట చేసి వరకు నాకైతే నిజంగా ఆ రోజు చుక్కలు కనిపించినాయండి. అంత టైర్డ్ అయిపోయాను అనమాట. ఎప్పుడు మనము బయటికి వెళ్ళి మార్కెట్కి వెళ్ళి అవి ఇవి తీసుకొచ్చిందే లేదు. మనకి ఏది కావాలనుకున్నా కానీ మా ఆయన తీసుకొస్తాడు కాబట్టి నేను ఎప్పుడూ మ్యాక్సిమం అయితే వెళ్ళను. మొత్తానికైతే ఆ రోజు చాలా టైర్డ్ అయిపోయినానేమో అనిపించింది. చేసింది తక్కువనే అనిపిస్తుంది కానీ ఇక్కడ విజయ కొడుకుకి నోట్లోనే పెట్టాలంటే వాడికి, ఇంకా సరే అని చెప్పేసి వాడికైతే తినిపించేసానండి. అందరికంటే చిన్నోడు కాబట్టి వాడి మీద కొంచెం ప్రేమ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ లలిత అయితే ఇంకా తినేసింది చాలా కానీ వెళ్తుంది. కానీ ఈ విధంగా మనం అన్నం కలుపుకొని ఎక్కువ క్వాంటిటీలో తిన్నామంటే మాత్రం నెక్స్ట్ డే బాత్రూమ్ దగ్గర అయితే చైర్ వేసుకొని కూర్చోవాల్సి వస్తుంది. కాబట్టి ఎక్కువ అయితే నేను తినట్లేదు. అయితే ఇక్కడ మీకు ఒక అద్భుతమైన దృశ్యాన్ని అయితే చూపించేస్తాను. ఇక్కడ విజయ కూర్చుంది కదండి, అక్కడ టప్ చైర్లో కూర్చుంది విజయ వాళ్ళ హస్బెండ్. అన్న వాళ్ళకైతే ప్లేట్లో పెట్టిచ్చేస్తే ఇంకా వాళ్ళైతే తింటున్నారు. ఇక్కడైతే వీడియో తీస్తుంది మాత్రం మా స్వాతక్క. ఇట్లాంటివి బాగా క్యాప్చర్ చేస్తుంది అనమాట మా స్వాతి. ఇంకా అక్కడైతే వాళ్ళిద్దరు భార్యాభర్తలు ఇద్దరు ముద్దలు కలుపుకొని పెట్టుకుంటున్నారు అనమాట నోట్లల్లో. అంటే అన్న పెడుతున్నాడు మూర్తన్న, విజయ తింటుంది. మొత్తానికైతే ఈ విధంగా మేమైతే మామిడికాయ పచ్చడి పెట్టుకొని తర్వాత స్పైసీ లేకుండా, స్పైసీనెస్ అనేది ఎక్కువ లేకుండా చాలా చాలా టేస్టీగా కుదిరిందండి. కానీ రేపు కలుపుతాము, ఇంకా రేపు కలిపినప్పుడు ఉప్పు కారం సరిపోయిందా లేదా అనేది రేపు తెలుస్తుంది. నేనైతే షార్ట్ రూపంలో అయితే మీకు ఖచ్చితంగా నేను మామిడికాయ పచ్చడి కలిపేది, తర్వాత టేస్ట్ ఎలా ఉందనేది షార్ట్ రూపంలో అయితే మీకు చూపిస్తాను. మొత్తానికైతే అందరికీ కూడా తలా ఒక ముద్ద అయితే పెట్టేసినాము. నేను స్వాతి అయితే ఇంకా లాస్ట్లో తిన్నామన్నమాట. ఇక్కడ జ్యోతి వచ్చేసింది. జ్యోతి ఊరికి వెళ్తుంది కాబట్టి జ్యోతి రెడీ అవుతుందండి. ఇక్కడ లలిత కూడా వెయిట్ చేస్తుంది పాపం. అందరితో కలిసిపోవడానికంటే ఫస్ట్ టైం కలిసినాం అనమాట లలితని. ఇంకా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మాతో కలిసి పోయేటట్టు మేము చేసుకుంటాంలేండి. మొత్తానికైతే తనకు కూడా ఒక ముద్ద అయితే పెట్టేసినాను. తనకు నేను పెట్టడం మర్చిపోయాను అనమాట ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత తనకు కూడా పెట్టేశాను. ఇంకా స్వాతిని అయితే రమ్మంటున్నా, స్వాతి రా స్వాతి అని అంటే ఇంకా స్వాతి అయితే వచ్చేసింది. మేము తినేసిన తర్వాత ఈ విధంగా అన్నీ లైన్గా పేర్ చేసి మా స్వాతి అయితే బొట్లు అయితే పెడుతుందండి. ఇట్లా పెట్టడం అయితే మన ఆనవాయితీ కదా. మొత్తానికైతే ఈ విధంగా అన్ని డబ్బాలకి ఈ విధంగా బొట్లు పెట్టేసి అగరబత్తులు పెట్టేసి మేము ఇంకా ఎవరి ఇండ్లలోకి వాళ్ళ బాక్సులు అయితే తీసుకొచ్చేసుకున్నాం అనమాట. మొత్తానికి అయితే ఇదనమాట నా మామిడికాయ నిలువ పచ్చడి బ్లాగ్ అండి. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఇక్కడ మధ్యలో ఉంది చూడండి, ఆ డబ్బా నాదే. మొత్తానికి నేను కలిపేది మాత్రం ఖచ్చితంగా మీకు షార్ట్ అయితే చూపిస్తాను. లాంగ్ వీడియో ఎందుకులేండి, ఇంకా అది లాంగ్ వీడియో ఏం బాగుంటుంది కానీ షార్ట్ వీడియోనే చూపిస్తాను. నేనైతే వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిని అది ఎట్లా ఉంది, ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా లేదా, కొత్త పచ్చడి కాబట్టి కొంచెం తక్కువనే తినాలి, ఎక్కువ తినకూడదు. కకృతి వాడు ఎక్కువ తిన్నామంటే మనం చెప్పాను కదా ఇందాక బాత్రూమ్ దగ్గర చేరేసుకొని కూర్చోవాలని, అదే అండి మీకు అందరికీ తెలుసు కాబట్టి. ఇంకా మొత్తానికి అయితే ఈ విధంగా మా మామిడికాయ నిలువ పచ్చడి బ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. మళ్ళీ ఆషాఢం బ్లాగ్తో అందరితో పాటు మిమ్మల్ని కూడా కలుస్తాను. నా వీడియో నచ్చితే please like, share, subscribe. Bye bye friends.